జూన్ ఇరవై ఆరవ తారీఖు గురువారం రోజున మేషరాశి వారికి ఒక పచ్చి nijam బయటపడుతుంది. తప్పకుండా video ని chudandi. అంతేకాదు, ఈ video ని చాలా rahasyanga chudandi. మేషరాశి వారి గురించి ఎలాంటి పచ్చి nijam అనేది బయటపడుతుంది. అలానే మేషరాశి వారికి
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి బృహస్పతి. ఇక మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి? ఈ రాశిలో జన్మించిన వారికి ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. కొంతమంది వ్యక్తులతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వీరికి మొండితనం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మొండి పట్టుదల అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా కానీ అనుకున్నారు అంటే అది సాధించేంత వరకు కూడా అస్సలు నిద్రపోరు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా కూడా సాధించి తీరాలి అనేటటువంటి తపన అధికంగా ఉంటుంది. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో అయితే ప్రతికూల శక్తుల కన్నా కూడా అనికు అనుకూలమైనటువంటి శక్తులు ఎక్కువగా ఉన్నాయి. అనుకూలంగా ఉన్నటువంటి శక్తులు అనేవి వీరికి ఖచ్చితంగా కూడా మేలుని చేస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఈ సమయంలో అత్యంత ఎక్కువగా ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇక మేషరాశి వారికి
ఆదాయం కూడా భారీగా వస్తుంది. అంతేకాకుండా సంపద పెరుగుతుంది. ఇక ఈ సమయంలో వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి యోగం కూడా ఏర్పడింది. దానివల్ల వీరికి కలలో కూడా ఊహించని ధనలాభం వస్తుంది. అలానే దానివల్ల విలాసవంతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. ఇక విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. పర్యాటక రంగంలో ఉన్నవారు పెట్టుబడులు పెట్టి పెట్టి పెడితే గనక వారికి భారీ లాభాలు వస్తాయి. అలాగే ఈ సమయంలో విదేశాలకు వెళ్ళే అరుదైన అవకాశాలు వస్తాయి. దీనివల్ల ఆర్థికంగా అద్భుతమైన స్థాయికి చేరుకుంటారు. డబ్బుని దుబారా చేయకుండా ఉంటే ఆ యొక్క స్థాయి అనేది ఇంకా అద్భుతంగా ఉంటుంది. లేదంటే సాధారణ పరిస్థితే వస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి డబ్బు విషయంలో మాత్రం. ఇక యొక్క మేషరాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్నాళ్ల నుంచి అన్నదమ్ముల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోతాయి. కోరుకున్న అమ్మాయితో వివాహం జరుగుతుంది. అదే వీరు సాధించే పెద్ద విజయం అని చెప్పుకోవచ్చు కూడా. సమాజంలో రాణించే మంచి పేరు తెచ్చుకుంటారు. అందులో మీకు పెళ్ళైన తర్వాతే అమ్మాయి వల్ల అదృష్టం కలిసి వస్తుంది. సమాజంలో పెద్ద స్థాయిలో నిలుస్తారని చెప్పుకోవచ్చు. ఈరోజు మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరికి అంటే ఏ విధంగా చూసుకున్నా సరే మేషరాశి వారికి అనుకూలంగా ఉంది. ఈ యొక్క అనుకూలత పరిస్థితులు అనేవి వీరికి ఏర్పడటం వల్ల జీవితంలో ఎప్పుడూ చూడని అదృష్టం చూస్తారు. అలానే మీ గురించి అరుదైన ఒక నిజం కూడా బయటికి వస్తుంది. ఆ నిజం ఏమిటి అంటే గనక మీరు అంటే మంచి కోసం చేసినటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో బయటికి వస్తాయి. అంటే మీరు ఎప్పటి నుంచో ఒక మంచి పని కోసం దాస్తున్నటువంటి డబ్బు కావచ్చు, లేదా మీరు ఇంకా ఎప్పటి నుండో అంటే మంచి మంచి కోరి చేసినటువంటి అంటే ఏవైనా సరే అవి ఈ సమయంలో బయటికి వస్తాయి. తద్వారా మీకు కుటుంబంలో కూడా మంచి ప్రశంసల వర్షం కురుస్తుంది. మీరు చేసినటువంటి మంచికి కాను, లేదా మీరు ఇంకా అంటే ఫ్యూచర్ కోసం ఆలోచించి ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలని చేసినటువంటి ఏవైనా ప్రయత్నాలు కావచ్చు, అవి ఈ సమయంలో ఖచ్చితంగా కూడా మంచి పేరు ప్రతిష్టను తెచ్చి పెడతాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక వ్యవహారాలు ఏవి ఉన్నా సరే ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా గొప్పవారు అని చెప్పుకోవచ్చు. వీరికి ధనధాన్యాల ప్రకారం చూసుకున్న, అష్ట ఐశ్వర్యాల ప్రకారం చూసుకున్న, ఆరోగ్యం ప్రకారం చూసుకున్నా కూడా వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబంలో కూడా ఈ సమయంలో చాలా బాగుంటుంది మేషరాశి వారికి. అలానే వీరు చేసినటువంటి మంచి పనికి గర్విస్తారు. సమాజంలో కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం నిలుస్తుంది. మీరు కాస్త మొండి పట్టుదలను తగ్గించుకోవాల్సి ఉంటుంది. మొండితనం అనేది అంటే మీరు ఏదైనా పని చేస్తే కాస్త ఆలోచించి చేయండి, అప్పుడు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎంత ఆలోచించి చేస్తే
ఇక మేషరాశి వారికైతే అద్భుతమైనటువంటి ఫలితాలు తప్పకుండా ఉంటాయి. వారి యొక్క జీవితంలో ఇదివరకు ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు సైతం తొలగిపోతాయి. ఆర్థికంగా వీరు పడినటువంటి ఇదివరకు ఏదైతే సమస్యలు పడి ఉన్నారో అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మేషరాశి వారికి అయితే అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వీరు చేసినటువంటి పనికి ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటారు. అలానే వీరు మరి ఈ video ని ఎందుకు rahasyanga చూడాలి అంటే గనక వీరు అంటే చేసినటువంటి మంచి పనికి కావచ్చు, లేదా వీరు ఎదుగుతూ ఉంటే చూడలేనటువంటి వ్యక్తులు కావచ్చు, ఎంతోమంది ఉంటారు. వీరి ఎదుగుదలని ఆపడానికి ఎంతోమంది ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు, అలాంటి శత్రువులు మీ పక్కనే ఉంటారు. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి ఎదుగుతూ ఉన్నారు అంటే ఖచ్చితంగా కూడా వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. అలా శత్రువులు ఎంత ఎక్కువగా ఉంటారు అంటే చెప్పలేం కూడా, అంత ఎక్కువగా శత్రువులు ఉంటారు. అలానే నరదృష్టి కూడా పెడుతూ ఉంటారు. ఆ దృష్టి దోషం తొలగించుకోవటానికి చిన్న చిన్న పరిహారాలు కూడా మీరు పాటించవలసి ఉంటుంది. అలా మీరు ఎంత మంచి అంటే ఎంత జాగ్రత్తగా ఉంటే, ఎంత rahasyanga ఉంటే అంత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే మీరు చేసినటువంటి పనులు rahasyanga చేయాలి. ఎందుకంటే చాలామంది కూడా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. కాబట్టి చాలా rahasyanga ఈ పనులను చేయటం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి మీరు అంటే మేషరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. rahasyanga ఈ video ని chudandi. పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు ఏది అనుకున్నా సరే ఖచ్చితంగా సాధించి తీరుతారు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించేటటువంటి వ్యక్తులు మీరు ఏ పని అనుకున్నా అది హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసి తీరుతారు. ఇక మేషరాశి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. కాబట్టి rahasyanga video ని chudandi. video ని అంటే ఎవరు ముందర చూడకండి, ఎందుకంటే మీ చుట్టూ ఉండే శత్రువుల గురించి మీకు తెలియదు. కాబట్టి మీరు చాలా మేషరాశి వారు చాలా మంచి వ్యక్తులు, కానీ కొన్నిసార్లు అతి తెలివిగా ఉంటారు. నిజానికి వీరు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు, కానీ ఉపయోగించుకోరు. ఇక తెలుసుకున్నారు కదా మేషరాశి వారికి ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను. video నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.